నమస్తే, నేను ప్రశాంత్. మల్లెపూలు పెట్టుకునే మహిళలపై pastor shalem raju గారు కొన్ని సంచలన కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఇంతకీ ఆ కామెంట్స్ ఏంటో తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, pastor shalem raju గారు మల్లెపూలు పెట్టుకునే మహిళలపైన కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. అవేంటి మేడం?
ఇప్పుడు షాలోమ్ రాజు గారు పల్నాడులో ఒక చర్చిలో మాట్లాడుతూ చాలామంది మహిళలు వచ్చారండి. అక్కడికి వచ్చినప్పుడు ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, మల్లెపూలు బజారు మనుషులు పెట్టుకుంటారు అంటే అది యేసుక్రీస్తుతో అంటే పరిశుద్ధాత్మతో సంబంధం ఉన్న వాళ్ళు పెట్టుకోరు ఆయన చెప్పింది. అది నాకు అర్థమైంది. అది అంటే యేసు సంబంధంగా ఉండే వాళ్ళు ఎవరు కూడా మల్లెపూలు పెట్టుకోరు. మనుషులు అంటే ఇక్కడ స్త్రీలేగా మల్లెపూలు పెట్టుకునేది, మీకు స్త్రీలు అని అనలేదు అని ఒక ఆయన అంటారు, ఒక పాస్టర్ ఎవరు. ఇక్కడ స్త్రీలు అని అన్నా అనకపోయినా మనుషులంటే మల్లెపూలు పెట్టుకునేది తలలో ఆడవాళ్లే పెట్టుకుంటారు, మగవాళ్ళు పెట్టుకోరుగా. మగవాళ్ళు ఎవరు పెట్టుకుంటారు? చేతికి చుట్టుకుంటారు. ఎవరు? వేరే చోటకి వెళ్ళేవాళ్ళు.
అవును,
మామూలుగా పెళ్ళిళ్ళలో మల్లెపూలు వాడతారు. ఇప్పుడు వీళ్ళు చర్చిల్లో పెళ్లి చేసుకుంటారు. సరే, వాళ్ళు పూలు పెట్టుకుంటారా పెట్టుకోరా క్రిస్టియానిటీలో ఏముంది అది మనకు అనవసరం. ఇక్కడ మనం ఏ మతాన్ని కించపరచడానికో లేకపోతే ఒక మతాన్ని మనం దూషించడానికో ఇక్కడ రాలేదు. కానీ వేరే మతం వాళ్ళు చేసే పనులని మీరు కించపరచకండి. ఇప్పుడు మహిళలు పూలు పెట్టుకుంటే వాళ్ళు బజారు మనుషులు అంటే, అంటే బజారు వాళ్ళు అంటే మీకు అర్థమైందా? వేశ్యలు, సాని మనుషులు అంటే ఒకప్పుడు సాని అనే పదం ఉండేది, ఇప్పుడు అది వాడకూడదు.
అవును, మేము దిక్కు ఇలాంటి దిక్కుమాల పనులు మేము చెయ్యము, ఇక్కడ ఉన్న మహిళలు చెయ్యరు అంటూ ఇలా కూడా మాట్లాడడం జరిగింది.
సెక్స్ వర్కర్స్. ఇక్కడ రెండు విషయాలండి. ఇలాంటి దిక్కుమాలిన పనులు మేము చెయ్యము. మీకు ఎక్కడ బైబిల్లో రాసుందా? ఇప్పుడు మీకు ఒక వీడియో మీకు చూపిస్తా. ఒక ఆవిడ క్రిస్టియన్, ఆవిడ పేరు పార్వతి బోల్డ్. ఆవిడ మల్లెపూలు పెట్టుకుని ఆవిడ పాటలు పాడుతోంది యేసుక్రీస్తు మీద. తప్పేముంది, ఆవిడ ఇష్టం అది. తర్వాత అంటే మేము ఇలాంటి పనులు చేయము. ఇంకో పదం ఏమన్నారు?
దిక్కుమాలిన పనులు.
దిక్కుమాలిన పనులు. అంటే దిక్కుమాలిన పనులు చేసేది హిందువులా? హిందువులేగా పెట్టుకుంటారు మల్లెపూలు. ఈవెన్ ముస్లిమ్స్ కూడా పెట్టుకుంటారేమో, నాకు తెలియదు. అంటే పెళ్ళిళ్ళలో పెట్టుకుంటారా, మనం అబ్జర్వ్ చేయలేదు ఎప్పుడు కూడా.
అవును,
ఇప్పుడు దాని మీద కూడా మనం రీసెర్చ్ చేయాలి. కాబట్టి ఒకటండి, మీ వాళ్ళు మమ్మల్ని అంటలేదా, మమ్మల్ని గొర్రెలు అంటలేదా, ఎవరన్నా కూడా ఇంకొక మతాన్ని అంటే ఒకవేళ హిందువులు వేరే మతాన్ని దూషించినా, వేరే మతం వాళ్ళు హిందువులను దూషించినా రెండూ తప్పే. ఇంకొకటండి, ఇక్కడ నేను ఒక్క పాయింట్ మాత్రం మాట్లాడతాను.
క్రిస్టియానిటీలో వీళ్ళు ఏం చేశారంటే, రోమ్లో అప్పట్లో పోపు గారు మీరు హిందూ పద్ధతులు పాటించండి అని చెప్పారు. మరి ఇవాళ మీరు చర్చిలో ధ్వజస్తంభం ఎందుకు పెట్టుకుంటున్నారు? ధ్వజస్తంభం ఎక్కడా కూడా బైబిల్లో లేదు కదా. ఏ I mean western కంట్రీస్లో ఎక్కడా కూడా చర్చిల్లో ధ్వజస్తంభాలు ఉండవు. అది హిందూ పద్ధతి పాటిస్తున్నారు కదా. తర్వాత వెస్టర్న్ వాళ్ళు ఎవరు కూడా తాళిబొట్టు వేసుకోరుగా ఆడవాళ్ళు.
అవును.
మరి మీరు తాళిబొట్టు ఎందుకు వేసుకుంటున్నారు అంటే, మీరు దాని మీద క్రాస్ పెట్టుకుని ఇప్పుడు కొత్తగా ఒక తాళిబొట్టు ఉంటుంది, అది వేసుకుంటున్నారు. పసుపు తాడు వేసుకుంటున్నారు, పసుపు రాసుకుంటున్నారు, గాజులు వేసుకుంటున్నారు, కొంతమంది బొట్టు పెట్టుకుంటారు, కొంతమంది పువ్వులు పెట్టుకుంటారు. మీకు క్రిస్టియానిటీలో కూడా రకరకాలుగా ఉంటారు. రోమన్ క్యాథలిక్స్ ఉంటారు, ప్రొటెస్టెంట్స్ ఉంటారు, పెంటకోస్టులు ఉంటారు. పెంటకోస్టులు ఏమీ పెట్టుకోరు. Roman Catholics they can go for anything, అంటే వాళ్ళు ఏమైనా పెట్టుకోవచ్చు. వాళ్ళు వాళ్ళ మత విశ్వాసాలను వాళ్ళు నమ్ముతూనే వాళ్ళు పువ్వులు పెట్టుకుంటారు, రకరకాలుగా వాళ్ళు ఆభరణాలు వేసుకుంటారు, అన్నీ చేస్తారు. కాకపోతే ఏంటంటే ప్రొటెస్టెంట్స్ కొంచెం తక్కువగా ఉంటారు, కొన్ని చెయ్యరు వాళ్ళు, అంతే.
మేడం, పాస్టర్స్ ఇలా అన్నాడు కాబట్టి ఇలా అన్నారు కాబట్టి నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను మేడం. ఇప్పుడు మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళు బజారు మనుషులు అని అంటే జీసస్ దగ్గర కూడా మల్లెపూలు కొన్ని సందర్భాల్లో పెట్టిన విజువల్స్ అయితే నేను నేను చూసాను.
చాలా చర్చిల్లో ఉన్నాయండి.
అంటే ఇక్కడ జీసస్ని ఏ విధంగా చూడొచ్చు మరి?
ఇక్కడ రెండు విషయాలు అడుగుతాయండి. ఒకటి, మేరీ మాతకి చీరలు కడతారు, మీకు తెలుసు కదా. మరి చీర సంప్రదాయం వెస్టర్న్ ఇదిలో ఉందా?
అవును.
మీరు ఎందుకు హిందూ సంప్రదాయాన్ని పాటించారు? తర్వాత జీసస్కి ఇప్పుడు మీరు రకరకాల మొక్కులు, తర్వాత వాళ్ళ నీళ్ళల్లో ముంచడాలు అవంతా కూడా మీకు లేదుగా. మూడు సార్లు ముంచి వాళ్ళకి ఇంతకుముందు అవన్నీ కూడా జరిగాయి, అంటే వాళ్ళని మత మార్పిడి చేసినప్పుడు. మరి మీరు అన్ని హిందూ సంప్రదాయాలు ఎందుకు పాటిస్తున్నారు? హిందూ కీర్తనలు ఎందుకు మీరు హిందూ కీర్తనల ఒరవడిలో మీరు ఎందుకు ఈ క్రిస్టియన్ పాటలు పాడుకుంటారు? అది కూడా తప్పేగా.
అవును.
మరి హిందూ సంప్రదాయాలు మీరు పాటించకూడదు అన్నప్పుడు, పువ్వులు పెట్టుకోకూడదు అన్నప్పుడు, వాళ్ళ బజారు స్త్రీలు అంటే బజారు మనుషులు అంటే బజారు స్త్రీలనే, అంటే అక్కడ స్త్రీలను ఉద్దేశించి అనలేదు కదా.
అవును.
అంటే పువ్వులు పెట్టుకునేది మహిళలే కాబట్టి. అంటే ఇంకొకటండి, ఇక్కడ తప్పులు చేసేది ఓన్లీ మహిళలే చేస్తారా? మగాళ్ళలో చెడ్డవాళ్ళు ఉండరా? అసలు మగాళ్ళు వెళ్తేనే కదా అలాంటి ఆడవాళ్ళు తయారవుతారు ఫస్ట్ థింగ్. ఇప్పుడు మీకు ఒక సెక్స్ వర్కర్ ఉన్నారంటే సెక్స్ వర్కర్ దగ్గరికి ఎవడు వెళ్తున్నాడు? అక్కడ క్రిస్టియన్ వెళ్తాడా, ముస్లిం వెళ్తాడా, హిందూ వెళ్తాడా, ఎవడు వెళ్తాడా ఎవడికి తెలుసు?
అవును.
ఒక మొగాడు వెళ్తాడు అంతే. మీకు అవసరం ఆ అమ్మాయికి కడుపు ఆకలి కోసం ఆమె తన శరీరాన్ని ఇస్తుంది అంతే తప్ప మిమ్మల్ని అమ్మాయిని కించపరిచే హక్కు మీకు లేదు. ఏ మతంలోనూ లేదండి, ఏ మతంలోనూ ఆడవాళ్ళని కించపరిచే హక్కు లేదు. ఇప్పుడు మీరు అలా చూసుకుంటే కనుకైతే హిందూ మతం చాలా బ్రాడ్ అవుట్లుక్తో ఉంటుంది తెలుసా మీకు. మీరు ఒక్కొక్క కథ చదవండి, మీకు అర్థమవుతుంది. ఇందులో మీకు స్త్రీలకు రెస్ట్రిక్షన్స్ ఎక్కడా లేవు. మీరు మీరు రామాయణం తీసుకున్నా, భారతం తీసుకున్నా వాళ్ళ ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉంది, వాళ్ళు ప్రశ్నించే ధైర్యం వాళ్ళకు ఉంది.
అవును.
మరి అది మీరు దాన్ని మీ మతంలో దాన్ని ఎందుకు అణగదొక్కుతున్నారు? మీరు అసలు ఎవరు బొట్టు పెట్టుకోకూడదు. ఈ బొట్టు మీద పెద్ద వివాదాలు, దాని మీద చర్చలు, పాస్టర్లు ఎవరో కాదు. మీరు బొట్టు పెట్టుకుంటే దాన్ని ఏమంటారు, క్రాస్ లాగా పెట్టుకోవాలట, అంటే సిలువలాగా బొట్టు పెట్టుకోండి. ఏంటది అసలు? మీరు బైబిల్ చదివితే, నేను చిన్నప్పుడు బైబిల్ చదివా, నాకైతే తెలిసి ఏమీ లేదు. మరి ఇప్పుడు మోడర్న్ బైబిల్లో దాన్ని ఏమన్నా మార్చారా? మోడర్న్ బైబిల్లో ఇవి ఉన్నాయా లేదా, లేకపోతే ఇలాగే ఉండాలని ఏమన్నా చెప్పారా? అంటే మీకు ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఏ ఏది ఏమైనా ఇవాళ షాలోమ్ రాజు గారు చేసింది చాలా తప్పండి. షాలోమ్ అంటేనే శాంతి అని అర్థం. అలాంటి పేరు పెట్టుకున్న షాలోమ్ రాజు గారు ఇవాళ ఈ రకంగా వ్యాఖ్యలు చేయటం చాలా తప్పది. ఆయన దానికి క్షమాపణలు చెప్పాలి. తర్వాత ఇంతమంది మహిళలు వచ్చారు, ఇంతమంది ఓకే వచ్చారు మంచిదే. ఆ మహిళల నుంచి ఇప్పుడు మీరు మరి మగవాళ్ళందరూ కూడా మీరు ఏ పద్ధతి పాటిస్తున్నారు? మీరందరూ వెస్టర్న్ ఇదిలోనే ఉంటున్నారా? మీ ఫుడ్ హ్యాబిట్స్ కూడా వెస్టర్న్ పద్ధతిలోనే ఉంటున్నాయా? మీరు మరి సంప్రదాయ వంటకాలు తింటలేదా? మీరు హిందువులు చేసుకునే వంటకాలు ఎందుకు తింటున్నారు? మీరు అరిసెలు చేసుకుంటారుగా, అరిసెలు ఏమైనా వెస్టర్న్ ఇదిలో చేసుకుంటారా? నాకు తెలిసి ఈస్టర్కి మా ఫ్రెండ్ ఉండేది, నాకు క్రిస్టియన్ ఫ్రెండ్, ఆ అమ్మాయి అరిసెలు తెచ్చేది ఈస్టర్కి, తెలుసా మీకు? మరి ఎందుకు చేసుకుంటున్నారు మీరు? అంటే మీరు ఆడవాళ్ళని అణగదొక్కడానికి చూడొద్దు ఏ మతంలో కూడా. మతం అనేది మనిషికి ఒక నమ్మకం అంతే. మీకు ఇష్టమైతే ఒక దేవుణ్ణి అనుకుంటారు, ఇష్టం లేకపోతే మీరు ఎవరినో ఊహించుకుని మీరు ప్రే చేస్తారు.
అవును.
మీ నమ్మకం అంటే మీకు ఆ టైంకి ఒక బలం వస్తుంది. మీరు మానసిక ఒత్తిడికి గురైనప్పుడు దాని నుంచి బయటపడడానికి మనం ఒకళ్ళని నమ్ముకుంటాం అంతే. అది యేసుప్రభువా, లేకపోతే కృష్ణుడా, లేకపోతే రాముడా, లేకపోతే జీససా, అల్లానా మనకు తెలియదు. మేరీ మాత ఎవరైనా కావచ్చు. నువ్వు ఎందుకు ఈ మతం? కానీ మీరు హిందూ మతానికి సంబంధించి హిందూ పురాణాల మీరు తీసుకుని వాటి మీద వ్యాఖ్యలు చేయకండి. పాస్టర్ ప్రవీణ్ చేశాడు, మీరు గమనించుకోండి. ఆయన మన శ్లోకాలన్నీ తీసుకుని వాళ్ళకి ఆపాదించుకున్నాడు. ఆయన వీడియోస్ ఉన్నాయి చూసుకోండి.
అవును.
మీరు మీరెందుకు చేస్తారు? మీరు మావెందుకు తీసుకుంటారు? మీరు మీకు బైబిల్లో ఏం చెప్పిందో మీరు అదే ఫాలో చేయండి. మీరు హిందూ మత పద్ధతులు పాటించద్దు, హిందూ మతాచారాలు పాటించద్దు. ఆయన ఒక స్టోరీ కూడా చెప్పాడు షాలోమ్ రాజు గారు. ఒక పాస్టరు చర్చిలోకి వెళ్తున్నట్ట. వెళ్తుంటే చర్చి ఎదురుగుండా ఒక మల్లెపూల దుకాణం ఒక అతను మల్లెపూలు అమ్మడానికి పెట్టుకున్నాడు. పెట్టుకుంటే నువ్వు ఇక్కడెందుకు పెట్టుకున్నావు, నీకు ఇవాళ మల్లెపూలు మా వాళ్ళు ఎవరు కొనరు, మా విశ్వాసులు ఎవరు ఇది కొనరు అని చెప్పాట. ఎందుకు కొనరు, ఇంతమంది ఆడవాళ్ళు వస్తారు కదా అన్నట్ట. ఈయన వెళ్ళిపోయాట. సో చర్చిలో ఆ రోజు ప్రేయర్ అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు. పాస్టర్ గారు బయటకు వస్తే ఆ పువ్వుల అబ్బాయి అక్కడే ఉన్నట్ట. అంటే ఆ పువ్వుల అబ్బాయి తోటి పాస్టర్ అన్నట్ట, కొన్నారా ఎవరైనా అంటే ఒక్క మూర కూడా కొనలేదండి అన్నారు. అంటే మా విశ్వాసులు కొనరు, వీళ్ళు పరిశుద్ధ రక్తంతో తడిసిన వాళ్ళు వాళ్ళు. ఏంటదండి?
రక్తంతో తడవడం ఏంటి? నమ్మకం వేరు. నమ్మకం మనందరం కూడా ఒప్పుకుంటాం, ఒక దేవుణ్ణి నమ్ముతారు, ఆ దేవుడి కోసం ఇది చేస్తారు. కానీ మీరందరూ కూడా సినిమా పాటలు తీసుకుని దేవుడికి ఆపాదించి అది అది కూడా నేనేమి పట్టించుకోను, నాకు అనవసరం అది కూడా. కానీ నేను చెప్పేది ఒకటే, ఏ మతం వాళ్ళు ఇంకో మతాన్ని కించపరచొద్దు. ముఖ్యంగా హిందూ మహిళలను అనే హక్కు మీకు లేదు. వాళ్ళు పూలు పెట్టుకుంటారు, పెట్టుకుని తీరుతారు, అది వాళ్ళ జన్మ హక్కు. గాజులు వేసుకుంటారు, అది వాళ్ళ జన్మ హక్కు. బొట్టు పెట్టుకుంటారు, వాళ్ళ జన్మ హక్కు. పట్టీలు పెట్టుకుంటారు, అన్నీ పెట్టుకుంటారు. మీ వాళ్ళు ఎందుకు పెట్టుకుంటున్నారు? మీకు హిందూ సంప్రదాయాలు మీరు ఎందుకు పాటిస్తున్నారు? మీరు మీ వాళ్ళకి చెప్పదలుచుకుంటే చెప్పుకోండి, మీ మహిళలకు అబ్జెక్షన్ లేకపోతే అది వాళ్ళ ఇష్టం.
అది.
అంటే క్రిస్టియానిటీని పాటించే మహిళలు మాకు పాస్టర్లు చెప్పింది మేము నమ్ముతాము, మేము ఆ విధంగా ఉంటాము అంటే అది వాళ్ళ వ్యక్తిగతం, దాని గురించి నేను కమెంట్ చేయను. అంటే మేము పూలు పెట్టుకోమని చెప్పారు కాబట్టి నేను బొట్టు తీసేసాను ఒక ఆవిడ చెప్తుంది. నేను ఈ మధ్యన చాలా వీడియోస్ చూసాను. నేను ఇప్పుడు ఈ నమ్మకంలోకి వచ్చాక నేను బొట్టు తీసేసాను అంది. మీరు ఏమైనా చేయండి, ఇప్పుడు మీరు హిందూ దేవుళ్ళని కాలు కింద వేసి తొక్కద్దు, మీరు హిందూ దేవుళ్ళని వీధిలోకి విసిరేయద్దు. అదేవిధంగా బైబిల్ని ఎవరు కూడా తొక్కమని చెప్పొద్దు, వీధిలోకి విసిరద్దు. కానీ మీరు ఇంకొకటి కూడా ఆవిడ చెప్తాను నేను క్రిస్టియన్స్కి ఏమడుగుతున్నానంటే, మీరు ఎందుకు హిందూ సముదాయాలు ఉండే చోటకొచ్చి మీరు ప్రీచ్ ఎందుకు చేస్తున్నారు? మీ దేవుడి కోసం మీరు ఎందుకు ఊరు ఊరు తిరిగి పొద్దున్నే మీరు ఒక పది మంది రెడీ అయిపోయి ఆడామగా మీరు ఊళ్ళల్లోకి వచ్చి ప్రతి వీధిలోకి వచ్చి మీరు ఎందుకు కన్వర్షన్ కోసం ప్రయత్నిస్తున్నారు? మరి అది చెప్పారా బైబిల్లో? కన్వర్ట్ అవ్వమని చెప్పారా? మీరు హిందువులను ఎందుకు తిడతారు, మళ్ళీ హిందువులను ఎందుకు చేర్చుకుంటారు? అది మీరు ఆలోచించుకోండి. కాబట్టి ఇవాళ షాలోమ్ రాజు గారికి ఒకటే చెప్తున్నామండి, మీరు ప్రీచ్ చేసుకోండి, మీరు మీ వాక్యమో లేకపోతే మీ బైబిలో మీరు చెప్పుకోండి, దాని గురించి ఎవరు మాట్లాడరు. కానీ మీరు పూలు పెట్టుకుంటే వాళ్ళు బజారు మనుషులు, బజారు మనుషులు మగవాళ్ళు బజారు మనుషులు కాదా, ఆడవాళ్ళేనా బజారు మనుషులు? పూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు మనుషులు అయిపోతారా? అంటే హిందువులందరూ బజారు మనుషులు అయిపోతారా? ఇది చాలా తీవ్రంగా మనం ఖండిస్తున్నామండి. షాలోమ్ రాజు గారు దీని మీద వివరణ ఇవ్వాలి, క్షమాపణ చెప్పాలి.
Thank you madam.
Thank you.